మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాం. ఇక టాపిక్లోకి వెళ్తే, మీ యొక్క ఇళ్ళ పట్టాల స్టేటస్ను తెలుసుకోవాలంటే మీరు గూగుల్లోకి వెళ్ళి apmepma.gov.in అని టైప్ చేయండి. మీకు ఇలా ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ యొక్క వెబ్సైట్ లింక్ నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు మీ యొక్క ఇళ్ళ పట్టాల స్టేటస్ను ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు ఎలా తెలుసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఈ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఈ పేజ్లో ఇక్కడ మోర్ లింక్స్ ఉంది కదా, ఈ మోర్ లింక్స్ పైన క్లిక్ చేయాలి. ఈ మోర్ లింక్స్ని క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కొన్ని చూపిస్తుంది. అంటే డేటా బ్యాంక్ అని, AWFM అని, PMAY అని ఇలా చూపిస్తుంది కదా. ఇక్కడ మనం PMAY ఉంది కదా, ఈ PMAY పైన క్లిక్ ఉంది కదా, దీని కింద ఉండే హోమ్ బటన్ని క్లిక్ చేయాలి. సో మనం ఇక్కడ హోమ్ బటన్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఈ పేజ్ నుంచి ఇలా కిందికి వస్తే ఇక్కడ చూడండి, beneficiary wise housing report, beneficiary wise housing report ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. దీన్ని క్లిక్ చేస్తే మీ ఇళ్ళ పట్టాల యొక్క స్టేటస్ను ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. సో మనం ఇప్పుడు దాన్ని క్లిక్ చేద్దాం. దాన్ని క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, డిస్టిక్ వైజ్ మీ యొక్క డేటా డిస్టిక్ వైజ్ చూడాలంటే డిస్టిక్ వైజ్ చూసుకోవచ్చు, లేదా సైట్ వైజ్ చూడాలంటే సైట్ వైజ్ కూడా చూసుకోవచ్చు. మనం ఇప్పుడు డిస్టిక్ వైజ్ చూద్దాం. ఇక్కడ డిస్టిక్స్ అన్నీ ప్రొవైడ్ చేశారు. ఈ డిస్టిక్లో మీ డిస్టిక్ ఏదైతే ఉందో ఆ డిస్టిక్ పైన క్లిక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇక్కడ కర్నూలు ఉంది కదా, కర్నూలు పైన క్లిక్ చేస్తాను. కర్నూలు పైన క్లిక్ చేస్తే కర్నూలులో శాంక్షన్ అయిన ఇళ్ళ పట్టాల స్టేటస్ అన్ని ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. కర్నూలులో ఉండే మండలాలు అవన్నీ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కర్నూలులో మీ మండలం, ఫర్ ఎగ్జాంపుల్ మీది కర్నూలు అయింది, ఏదో ఒక మండలం అయింది అనుకోండి, కర్నూలులో ఆదోని అనుకుందాం. సో ఆదోనిలో ఇళ్ళ పట్టాల స్టేటస్ చూద్దాం. సో మీరు ఆదోనిలో ఇళ్ళ పట్టాల స్టేటస్ని చూడాలంటే ఆదోన్ని క్లిక్ చేయాలి. ఆదోని క్లిక్ చేయగానే ఆదోనిలో శాంక్షన్ అయిన మొత్తం ఇళ్ళ పట్టాలు అన్నీ ఇక్కడ మనకు చూపిస్తాయి. ఇక్కడ రెండు చూపిస్తుంది, నెంబర్ 1 నెంబర్ 2 అని. ఇక్కడ వచ్చేసి మనకి 2015-16 2015-16లో శాంక్షన్ అయిన ఇళ్ళ పట్టాలు, ఇక్కడ వచ్చేసి 2018-19లో శాంక్షన్ అయిన ఇళ్ళ పట్టాలు. అంటే ఇప్పుడు మనం ప్రజెంట్గా చూడాల్సింది 2018-19లో శాంక్షన్ అయిన ఇళ్ళ పట్టాల స్టేటస్. కాబట్టి మనం సెకండ్లో ఉన్న ఆదోని పైన క్లిక్ చేయాలి. సో మనం ఇప్పుడు దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఆదోనిలో ఎవరెవరికి ఇల్లు శాంక్షన్ అయినాయి, వాళ్ళ యొక్క పేరేంటి, బెనిఫిషియరీ నేమ్ ఏంటి, వాళ్ళ ఫాదర్ నేమ్ ఏంటి, నెక్స్ట్ సర్వే కోడ్ ఏంటి, వాళ్ళ యొక్క మొబైల్ నంబరు, వాళ్ళ యొక్క వార్డు, ఫ్లాట్, బ్లాక్ అలాటెడ్, ఏ ఫ్లోర్లో వాళ్ళకి అలాట్ అయింది, ఇండివిజువల్ లెటర్స్ రిసీవ్ చేసుకున్నారా లేదా, డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేశారా లేదా, బ్యాంక్కి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారా లేదా. ఇక్కడ ఎస్ అని ఉంది కదా, అంటే వీళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేశారు, ఇవన్నీ రెడీ అయినట్లు. సో ఇలా అంటే మీ మండలం ఏదైతే ఉందో ఆ మండలం పైన క్లిక్ చేసి మీ యొక్క డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకొని అందులో మీ మండలం సెలెక్ట్ చేసుకొని ఆ మండలంలో ప్రజెంట్గా 2018-19 ఇయర్కి ఎదురుగా ఉండే మీ యొక్క మండలం పేరుని క్లిక్ చేస్తే ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ మొత్తం, అంటే ఎవరెవరికి శాంక్షన్ అయింది అనే డీటెయిల్స్ మొత్తం చాలా ఈజీగా వితిన్ 2 మినిట్స్లో మీరు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా మీ యొక్క ఇళ్ళ పట్టాల స్టేటస్ను ఈ వెబ్సైట్ నుండి వితిన్ 2 మినిట్స్లో చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేసి ఉంటే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్కి సంబంధించిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తూ ఉంటాయి. Thank you friends. జై హింద్.